Hi friends, welcome to my YouTube channel. Observe the question. There is a polygon of eleven sides. How many triangles can be drawn by only using the vertices of the polygon? పదకొండు భుజాలు కలిగినటువంటి బహుభుజిలోని శీర్షాలను కలపడం ద్వారా ఏర్పడే త్రిభుజాల సంఖ్య. మనకి ఇక్కడ ఒక బహుభుజి ఉంది, పదకొండు భుజాలు ఉన్నటువంటి బహుభుజి ఉంది అనగా పదకొండు శీర్షాలు ఉంటాయి. ఆ పదకొండు శీర్షాలను ఒకదాంతో ఒకటి మూడు శీర్షాలను కలిపినట్లయితే మనకు త్రిభుజం ఏర్పడుతుందని తెలుసు కదా. ఇప్పుడు ఈ బహుభుజిలోని శీర్షాలను కలపడం ద్వారా ఏర్పడే త్రిభుజాల సంఖ్య అడిగిండు. దీంట్లో ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి ఇక్కడ ఉదాహరణకు మనం ముందుగా త్రిభుజం తీసుకున్నట్టయితే త్రిభుజంలో కూడా మూడు శీర్షాలు ఉంటాయి. ఈ మూడు శీర్షాలను కలపడం వల్ల ఒకటి త్రిభుజం ఏర్పడుతుంది. ఒకవేళ మనము చతుర్భుజం తీసుకున్నట్టయితే మరి ఆ చతుర్భుజం లోపల నాలుగు శీర్షాలు ఉంటాయి. నాలుగు శీర్షాలను కలపడం ద్వారా మనకి గమనించినట్టయితే ఇక్కడ గమనించినట్టయితే ఇదొక త్రిభుజం అవుతుంది. అలాగే ఈ మూడు శీర్షాలను కలపడం ద్వారా ఇదొక త్రిభుజం అవుతుంది, ఒకటి రెండు అవుతుంది. ఇప్పుడు ఇదే మళ్ళీ తీసుకున్నట్టయితే ఇప్పుడు రివర్స్ ఇలా కలపడం ద్వారా ఈ మూడు శీర్షాలను కలపడం ద్వారా ఇదొక త్రిభుజం అవుతుంది, ఇదొక త్రిభుజం అవుతుంది. అనగా మనకి చతుర్భుజంలో కూడా నాలుగు శీర్షాలు ఉంటాయి. ఆ నాలుగు శీర్షాల్లో ఏవైనా మూడు శీర్షాలను కలపడం ద్వారా నాలుగు త్రిభుజాలు ఏర్పడుతున్నాయి. ఇప్పుడు మరి బహుభుజి ఇక్కడ పదకొండు భుజాలు ఉన్నాయి కాబట్టి దీనిలో ఉన్నటువంటిది ఎన్ని త్రిభుజాలను ఏర్పడతాయని అడుగుతున్నాడు. సో దీనికి ఉన్నటువంటి సూత్రము ఎన్ సి త్రీ. ఎన్ అనేది బహుభుజిలోని భుజాల సంఖ్య, ఎన్ సి త్రీ. ఇక్కడ పదకొండు భుజాలు ఉన్నాయి కాబట్టి పదకొండు పదకొండు భుజాలు ఉన్నాయి కాబట్టి పదకొండు సి త్రీ. పదకొండు సి త్రీ అంటే మనకి మరి ఎన్సిఆర్ ఫార్ములా ప్రకారం N factorial by N minus R factorial into R factorial. ఈ సూత్రం ప్రకారం మరి పదకొండు సి త్రీ అంటే మనకి ఇచ్చినటువంటి దాని లోపల పదకొండు సి త్రీ అనగా eleven factorial by eleven minus three eight factorial into three factorial. So eleven factorial అంటే eleven into ten into nine into eight factorial by కింద కూడా eight factorial into three factorial అంటే three into two into one. ఈ రెండు క్యాన్సిల్ అవుతాయి. మూడు ఒకట్ల మూడు మూడుల క్యాన్సల్, రెండు ఒకట్ల రెండు ఐదుల క్యాన్సల్, రిమైనింగ్ పదకొండు ఇంటూ పదహైదు, పదకొండు పదహైదుల నూట అరవై ఐదు, నూట అరవై ఐదు. చూడండి, option one is the correct option, option one. Next రెండో క్వశ్చన్ చూద్దాం. If the external angle of a regular polygon is eighteen degrees, then the number of diagonals in this polygon. ఒక క్రమ బహుభుజి యొక్క బాహ్య కోణం పద్దెనిమిది డిగ్రీలు అయినట్టయితే బహుభుజిలోని కర్ణాల సంఖ్య. ఇక్కడ బహుభుజి అని ఇచ్చిండు, బాహ్య కోణం పద్దెనిమిది డిగ్రీలు ఇచ్చిండు, క్రమ బహుభుజి ఇచ్చిండు. అనగా అన్ని భుజాలు అన్ని కోణాలు కూడా సమానంగా ఉన్నటువంటి బహుభుజిని క్రమ బహుభుజి అంటాం. బాహ్య కోణం పద్దెనిమిది డిగ్రీలు ఇచ్చిండు, అప్పుడు భుజాల సంఖ్య తెలుసుకుంటాం. భుజాల సంఖ్య తెలిసినట్టయితే కర్ణాల సంఖ్యను తెలుసుకోవచ్చు. మరి భుజాల సంఖ్యకు సూత్రం టీటా అనేది మనకి బహుభుజి యొక్క బాహ్య కోణాల మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు బై భుజాల సంఖ్య ఎన్, ఇది సూత్రం. ఇప్పుడు బాహ్య కోణం పద్దెనిమిది డిగ్రీలు ఇచ్చింది కాబట్టి theta is equal to three sixty by degrees by N కాబట్టి బాహ్య కోణం పద్దెనిమిది డిగ్రీలు ఇచ్చింది కాబట్టి పద్దెనిమిది డిగ్రీలు is equal to మూడు వందల అరవై by N, N is equal to మూడు వందల అరవై బై పద్దెనిమిది, పద్దెనిమిదితో భాగిస్తే ఇరవై వస్తుంది. భుజాల సంఖ్య ఇరవై. భుజాల సంఖ్య ఇరవై అయితే కర్ణాల సంఖ్యకు సూత్రం N into N minus three by two, N into N minus three by two, N into N minus three by two అంటే మనకి seventeen into sorry twenty into twenty into N minus three అంటే సెవెంటీన్ బై టూ, రెండు ఒకట్ల రెండు పదుల క్యాన్సిల్ అవుతుంది, పదిహేడు పదుల నూట డెబ్బై. Option three is the correct option, option three. Find the number of diagonals of regular polygon sum of whose interior angles is two thousand seven hundred degrees. ఒక క్రమ బహుభుజిలోని అంతర్కోణాల మొత్తం రెండు వేల ఏడు వందల డిగ్రీలు అయినట్టయితే బహుభుజిలోని కర్ణాల సంఖ్య ఎంత? ఇంతకుముందు క్వశ్చన్లోనేమో బాహ్య కోణం ఇచ్చిండు, మనకి ఇక్కడ క్రమభుజిలోని అంతర్కోణాల మొత్తం ఇచ్చిండు. మొత్తం రెండు వేల ఏడు వందల డిగ్రీలు అయితే మనకి బహుభుజిలోని కర్ణాల సంఖ్య ఎంత ఇచ్చిండు? మరి మనకి టీటా is equal to మొత్తం కోణాల మొత్తము టీటా is equal to మనకి two N minus four into ninety degrees, two N minus four into ninety degrees అనగా ఎన్ అనేది ఇక్కడ భుజాల సంఖ్య. So two thousand seven hundred మొత్తం కోణాల మొత్తం two N minus four into ninety, తొంభై భాగిస్తు గుణిస్తుంది, రెండో వైపు వస్తే భాగిస్తుంది. So two N minus four is equal to two thousand seven hundred by ninety, నైంటీతో భాగాహారం చేస్తే ముప్పై వస్తుంది. మరి భుజ మనకి అలాగే two N is equal to thirty minus four right side వస్తే ప్లస్ ఫోర్ అవుతుంది, థర్టీ ఫోర్ అవుతుంది. N is equal to thirty four by two that is equal to seventeen అవుతుంది. ఇప్పుడు ఇది మనకి భుజాల సంఖ్య అవుతుంది. ఆ క్రమబహుభుజిలో ఉన్నటువంటి భుజాల సంఖ్య, భుజాల సంఖ్య వచ్చింది కాబట్టి కర్ణాల సంఖ్యకు సూత్రం N into N minus three by two అనగా పదిహేడు ఇంటూ పదిహేడులకి వెళ్ళి మూడు పోతే పద్నాలుగు బై రెండు, రెండు ఒకట్ల రెండు ఏడుల పదిహేడు ఏడుల నూట పంతొమ్మిది. Option two is the correct option. ఈ విధంగా బహుభుజిలోని అంతర్కోణం కావచ్చు, బాహ్య కోణం కానీ, లేదంటే శీర్షాల సంఖ్య ఇచ్చినప్పుడు కర్ణాల సంఖ్య కానీ త్రిభుజాల సంఖ్య కానీ తెలుసుకోవడం జరిగింది. Thank you. Like, share and subscribe my YouTube channel.